హాయ్ అండి, ఇవాళ వీడియోలో చాలా అంటే చాలా అరుదైన chicken dum biryani అయితే నేను ఇక్కడ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. chicken dum biryani మేము చాలాసార్లు తిన్నాంలే అని అనుకుంటున్నారు కదూ. కాకపోతే నేను ఇక్కడ కొంచెం నూనె కానీ అలానే నెయ్యి కానీ ఏమీ వాడకుండా అయితే నేను చేస్తానండి. ఈ chicken దమ్ బిర్యానీలోకి munakada chicken కాంబినేషన్గా అయితే ఇంకా మామూలుగా ఉండదన్నమాట టేస్ట్ అయితే. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో పావు కేజీ chicken అయితే వేసుకోవాలి. chicken అయితే శుభ్రంగా కడిగి అయితే తీసుకోండి. chicken వేసిన తర్వాత అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. స్పూన్నర కారం అయితే వేసుకొని ఉప్పు మాత్రం కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనము రైస్లో వేస్తాము. అలానే పావు టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకొని పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ మసాలా పౌడర్ అయితే వేసుకోవాలండి. సగం నిమ్మకాయ తీసుకొని నిమ్మరసాన్ని అయితే పిండుకొని ఆ తర్వాత అంతా మిక్స్ అయిపోయేలాగా అయితే కలుపుకోవాలండి. నేను ఇక్కడ స్పూన్తో కలిపాను. ఆ తర్వాత చక్కగా మిక్స్ అవ్వాలనుకుంటే హ్యాండ్తో కలిపేసేయండి. ఎంతైనా చేత్తో కలిపితేనే మంచిగా అయితే ముక్కలకి పడుతుందనమాట. చేత్తో కూడా కలిపేశాను. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు మ్యారినేట్ అవ్వనివ్వండి. గంట పాటు పక్కన పెట్టేసేయండి. అలానే ఒక గంట వరకు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. రైస్లోకి మనము ఎక్కువ క్వాంటిటీలో వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత రెండు లవంగాలు, సాజీరా, అలానే రెండు యాలకులు కూడా వేసుకొని దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకొని రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. టేస్ట్ కోసం కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత రైస్ మొత్తానికి సరిపడా ఉప్పునైతే వేసుకొని రైస్ని అయితే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉడకనివ్వాలండి. మనం ఇక్కడ రైస్ని అయితే మెత్తబడకుండా అయితే చూసుకోవాలండి. రైస్ ఉడుకుతున్నప్పుడు గమనిస్తూనే ఉండాలి. ఇలా ఒకసారి స్టైనర్లోకి తీసుకొని చెక్ చేద్దాం. ఇక్కడ నేను ఒక బియ్యం గింజ అయితే చూశాను అనమాట, పర్ఫెక్ట్గా అయితే ఉడికింది. ఇలా ఉడికిన దాన్ని స్టెయినర్ సాయంతో వాటర్ అంతా కూడా వడకట్టేసుకొని మరొక గిన్నెలో అయితే వేసుకోవాలండి. ఇక్కడ రైస్ అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా చెప్పుకున్నట్టే ఆయిల్ కానీ నూనె కానీ ఏం వేయకండి. డైరెక్ట్గా మ్యారినేట్ చేసుకున్న chicken అయితే వేసేసి ఒక నిమిషం పాటు అన్ని వైపులా ఫ్రై చేయండి చక్కగా చికెన్ని. chicken సగం వరకు ఉడికిన టైంలో, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు chicken ఉడికిన తర్వాత మనం ముందుగా బాస్మతి రైస్ని అయితే ఉడికించి తీసుకున్నాం కదా, ఆ రైస్ అంతా కూడా వేసుకోవాలండి.
రైస్ వేసుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసి స్టార్టింగ్లో అయితే హై ఫ్లేమ్లో పెట్టేసేయండి మంటని. పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకొక పది నిమిషాలు అయితే కుక్ చేసేయండి. ఇక్కడ నేను అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేశానండి chicken పీస్ ఉడికిందా లేదా అనేది. chicken పీస్ అయితే భలే చక్కగా ఉడికింది, చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత బాగుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. అలానే బ్యాచిలర్స్కి అయితే ఇంకా ఈజీ రెసిపీ అండి ఇదైతే. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే chicken పీసెస్ అయితే చక్కగా ఫ్రై అయింది, బాగా అయితే ఉడికిందండి. చాలా స్మూత్గా మెత్తగా అయితే ఉడికిపోయింది chicken అయితే. ఇక్కడ మనకి chicken dum biryani రెడీ అయిపోయినట్టేనండి. ఇలా బిర్యానీ రెడీ అయిన తర్వాత మూత అలానే పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తినండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బిర్యానీని అయితే చకచకా ప్రిపేర్ చేసేసాం. ఈ బిర్యానీలోకి మంచి కాంబినేషన్ కర్రీ అయితే ఉండాలి కదా, అందుకే munakada chicken కూడా చేసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కూడా కాగిన తర్వాత ఐదు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఎప్పుడూ చెప్పేదే నేను రెగ్యులర్గా చెప్తూనే ఉంటాను కదా, ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న అర కేజీ chicken అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే ఓవరాల్గా ముప్పావు కేజీ chicken అయితే తీసుకున్నానండి. పావు కేజీ అయితే బిర్యానీలోకి వాడాం కదా, మిగిలిన అర కేజీతో chickencurry కూడా చేసేస్తున్నాం. chicken వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కలిపేసి మంటనైతే హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక మూడు నిమిషాలు అయితే ఉడకనివ్వండి. త్వరగా ఉడికిపోతుంది మూత పెట్టేస్తే కనుక. మూత తీసి ఒకసారి చూద్దాం ఏ విధంగా chicken ఉడికింది అనేది. ఇక్కడ మనం గమనించినట్లయితే చక్కగా chicken అయితే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయిందండి. chicken ఉడికిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న munakada ముక్కలు కూడా వేసుకోండి. మూడు మునక్కాడలు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. అలానే చిన్న కరివేపాకు రెమ్మ అయితే వేస్తున్నానండి. నేను ఇక్కడ కరివేపాకు అవైలబుల్గా లేదని కొంచెమే వాడాను, మీ దగ్గర ఉంటే కనుక ఎక్కువ వేసుకోండి. ములక్కాడలు వేసుకున్న వెంటనే పావు టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కాకపోతే మనం బిర్యానీలోకి అన్ని స్పైసెస్ అయితే యాడ్ చేసాం కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల కారం అయితేనే సరి సమానంగా బ్యాలెన్స్ అయితే అవుతుందండి. అలానే కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలుపుకోండి. chicken కర్రీ బిర్యానీలోకి కాదండి, వైట్ రైస్లో కానీ రోటీస్లో కానీ ఎలా తిన్నా కూడా బాగుంటుంది. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా ప్రతి chicken ముక్కకి పట్టేలాగైతే చూసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే ఉడకనివ్వాలండి. అలానే పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ముందు చెప్పాల్సింది నేను మర్చిపోయాను మాటల్లో పడి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం స్కిప్ చేయకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే నీసు వాసన అనేది రాదు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే కొంచెం కొంచెంగా కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుందండి కర్రీకి. ములక్కాడలు కూడా వేసాం కాబట్టి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది chicken కర్రీలోకి. ఇలా వేసామో లేదో ఒక టూ మినిట్స్ అయిన తర్వాత కర్రీ నుంచి అప్పుడే ఆయిల్ చూసారా ఏ విధంగా సపరేట్ అవుతుందో, చూడడానికి చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. అలానే కొంచెం గ్రేవీ కోసం మూడు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు అయితే chicken కర్రీని అయితే పర్ఫెక్ట్గా అయితే కుక్ అవ్వనివ్వండి. మూత పెట్టేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకున్నారంటే చక్కగా చికెన్కి ములక్కాడ ఫ్లేవర్ అంతా కూడా పట్టి చాలా టేస్టీగా అయితే కర్రీ కుదురుతుందండి. మనకి గ్రేవీ ఎంత కావాలనుకుంటామో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని మంటనైతే అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఇంకొక రెండంటే రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించేయండి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమేనండి. ఎంతో ఈజీగా అలానే అంతే టేస్టీగా munakada chicken కర్రీ ఎలా చేయాలో చూసాం కదా. రెసిపీ మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను నేను. నూనె నెయ్యి వాడకుండా chicken dum biryani ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. అంతేకాకుండా బిర్యానీకి కాంబినేషన్ కర్రీలో munakada chicken కర్రీని కూడా చూసాం కదా. నేను చేసిన ఈ కాంబినేషన్ రెసిపీ మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇచ్చి అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో healthy రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.